సాతానుడు ఒక విశ్వాస జీవితంలో ప్రతి సమయంలో ప్రయత్నం చేస్తూ ఉంటాడు మోసం చేయాలని. ప్రతి సమయంలో నీకు ఏదో ఒక ఆశ చూపవచ్చు, డబ్బు ఆశ చూపవచ్చు, శరీర కోరికల ఆశ చూపవచ్చు, పేరు ప్రఖ్యాతుల ఆశ చూపవచ్చు, పనుల ఆశ చూపవచ్చు, పిల్లల జీవితాల ఆశీర్వాదాలను ఆశగా చూపవచ్చు. అర్థమవుతుందా? నీ ఇల్లును ఆశగా చూపవచ్చు, నీ సంపాదించే సంపాదన ఆశగా చూపవచ్చు. ఏదో ఒకటి చేసి నిన్ను మోసం చేసే పని చేస్తూ ఉంటాడు వాడు. అంటే నీవు ఎప్పుడు కూడా అలర్ట్గా ఉండాలి. నీవు నీ ఆత్మీయ భర్త అయినటువంటి దేవుణ్ణి ఎప్పుడు వదిలిపెట్టవద్దు. నీవు ఎప్పుడు దేవుని సంఘానికి దూరం పోతావో, ఎప్పుడు దేవుని వాక్యానికి దూరం పోతావో, ఎప్పుడు నీవు దేవునికి క్రీస్తుకు దూరంగా వెళ్తావో వాడు దగ్గరికి వస్తాడు నిన్ను మోసం చేయడానికి. అర్థమవుతుందా? ఎప్పుడైతే ఆదాము దూరం పోయాడో ఆమె ఒంటరిగా ఉండగా వెంటనే వచ్చి అటాక్ చేశాడు. మన జీవితాల్లో కూడా ఎప్పుడైతే మనం క్రీస్తుకు, సంఘానికి, వాక్యానికి, సంఘ కాపరికి దూరంగా వెళ్ళిపోతామో వాడు అటాక్ చేయడం ప్రారంభిస్తూ ఉంటాడు. ఎందుకంటే వాడు ఎక్కడో ఉంటాడు, నీ పక్కనే ఉంటాడు వాడు. అర్థమవుతుందా? పోయిన వారం మేము చెప్పాను కదా, బ్రదర్ బ్రాన్హామ్ అంటాడు, ఎప్పుడైతే నువ్వు పరిశుద్ధ గ్రంథాన్ని తెరుస్తావో వానికి వణుకు పుడుతుందంటే. యాక్చువల్లీ పరిశుద్ధ గ్రంథం తెరుస్తున్నప్పుడల్లా, ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడల్లా నీ పక్కనే ఉండి నిన్ను డిస్టర్బ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఎస్, ఆ డిస్టర్బెన్స్ నీ భర్త రూపంలో రావచ్చు, నీ భార్య రూపంలో రావచ్చు, నీ పిల్లల రూపంలో రావచ్చు, ఆడెవడో స్నేహితుని రూపంలో రావచ్చు. సాతానుడు డైరెక్ట్గా వచ్చి నీ డలుపు కొట్టడు. పరిస్థితులను, మనుషులను వాడుకొని నీ డోర్లు కొడతా ఉంటాడు, డిస్టర్బ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఆమేన్. కాబట్టి నీవు నీ ఆత్మీయ భర్తకు ఎప్పుడు దూరం పోకూడదు. ఎప్పుడు కూడా నీవు దూరం పోయి ఒంటరి అయ్యావా వాడు వచ్చేస్తాడు.